Hi hello, welcome to my channel. ఒక చిన్న ఫంక్షన్ అండ్ దావత్ ఉందని చెప్పాను కదా మా పిన్ని వాళ్ళ ఇంట్లో. సో ఈ రోజుటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం మేము వచ్చేసి. ఫస్ట్కి అయితే ఇక్కడ దీపాలు చేసుకోవాలి. అంటే మేము ఇక్కడ బెల్లంతో దీపాలు చేయట్లేదు, పచ్చి దీపాలు అయితే చేసేసుకుంటున్నాము. పచ్చి దీపాలు అంటే బియ్య పిండితో పచ్చి దీపాలు చేసుకుంటాము, వాటిని దీపాలని అంటాము. పిండిని బాగా బియ్యాన్ని కడిగేసేసి కాసేపు ఆరబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ నానబెడితే చాలు, ఎక్కువసేపు ఏం నానబెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత వాటిని తీసుకెళ్ళి మిషన్లో పౌడర్లా చేయించుకొని వచ్చేస్తే మనం ఇలా నీళ్లు తడిపి బాగా ఉండలా చేసి ఇలా దీపాలు చేసేసుకోవడమే. దీపాల పైన మనం కొంచెం చిన్న చిన్నగా ఒత్తి వేసి నూనె వేసి అంటించుకుంటాం కదా, అలా చేసేసుకొని ఇలా తయారు చేసుకోవాలి. ఇంకా వీటిని రెడీ చేసుకోవాల్సిందే. వీటికి వచ్చి ఫస్ట్ వచ్చేసి పోగు దారం అంటాం మేము. ఈ పోగు దారం వచ్చి పచ్చి దారం అని వస్తుంది. పచ్చి దారంతో తొమ్మిది కానీ మూడు కానీ ఆరు కానీ పదకొండు కానీ ఇలా దారాలు తీసుకొని పోగు దారంలో పసుపు బాగా అంటించేసుకుని దీపాలకి కట్టేసుకుని కాస్త పసుపు కుంకుమ నాలుగు వైపులా పెట్టేసుకుని తమలపాకులు దీపాలు వెలిగిస్తే అవి ఆరిపోకుండా ఉండడానికి ఇలా నాలుగు వైపులా తమలపాకులు పెట్టేసుకుని మనము పువ్వులు పెట్టేసుకుంటే చూడడానికి చాలా బాగుంటుంది. తర్వాత ఒత్తులు వేసుకోవడమే దీపాలకి. ఒత్తులు వేసుకుని దేవుని రూమ్లో దేవుడి గదిలో పెట్టేసుకుని పూజ చేసుకుని ఇంకైతే గుడికి అయితే స్టార్ట్ అయిపోవాల్సిందే. ఇంట్లో పూజ చేసుకుని మనం నార్మల్గా ఇంట్లో ఎలా పూజ అయితే చేసుకుంటామో అలా ఇంట్లో పూజ చేసేసుకోవాలి. ఫస్ట్కి ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతే మనం గుడికి అనేది వెళ్ళాలి. ఎందుకంటే మనం దీపాలు చేసుకుంటాం కదా, వాటిని ఇంట్లో పూజించుకోవాలి. మనం ప్లేట్లకు పెట్టి సాంబ్రాణి వేసి మనం ఇంట్లో దీపాలని పూజించుకోవాలి. పూజించుకున్న తర్వాత ఇలా ఒక టవల్ తీసేసుకుని బాగా చుట్టలా చుట్టేసి తలపైన పెట్టి తర్వాత దీపాలు పెట్టుకున్న ప్లేట్ని తీసుకుని తలపైన పెట్టుకోవాలి. తలపై పెట్టుకొని మనం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మన పైన అంటే వెనకాల నుంచి ఎవరైనా ఒకరు కాస్త నీళ్లు చల్లాలి. ఎందుకంటే దీపాలు ఇంట్లో నుంచి వెళ్తున్నాయి కదా, సో అందుకని చల్లగా వెళ్ళి రామ్మ మా ఇంటికి, చల్లదనాన్ని కలిగించు అని చెప్పి మనం దీవిస్తూ ఆ నీటిని అనేది చల్లిస్తామన్నమాట. ఇంకా అయితే అందరూ స్టార్ట్ అయిపోయాము. అక్కడికి తీసుకువెళ్ళాల్సిన ఐటమ్ అయితే అన్ని గాడిలో తీసుకొని వెళ్ళిపోతున్నారు వెహికల్లో. బైక్ మీద చూడండి, ఇలాంటివన్నీ మనం నడుచుకుని తీసుకొని వెళ్ళలేము. సో వాళ్ళైతే బైక్ మీద వెళ్ళిపోయారు. ఇంకా నేను, మా పిన్ని, నా అల్లుడు, నా చిన్న కూతురు, నేను ఇంకైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. బైక్లో అందరం కుదరదు కాబట్టి ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. నడుచుకుంటూ వెళ్ళిపోతే ఒక వన్ కిలోమీటర్ అన్ వెళ్ళడానికి మాకు గుడి దగ్గరికి. సో అక్కడ నుంచి ఇంటి దగ్గర నుంచి గుడి దాకా మేము నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. ఎండ ఎండ ఎక్కువగానే అయిపోయింది, అయినా కూడా మేము నడుచుకుంటూనే ఇక్కడికి గుడి దగ్గర వచ్చేసాము. చూడొచ్చు, మేము ఇంతకీ ఏ గుడి దగ్గరికి వచ్చాము అన్నది చూపిస్తాను, చూడు మీరు మీరే చూసి చదువుకోండి.
ఏంటి అన్నది నేను చెప్తాను. మీ గుడి పేరు మీకు తెలుసుంటే ఎప్పుడైనా వెళ్ళారా, విన్నారా అన్నది కమెంట్స్లో కమెంట్ పెట్టండి. ఇంకైతే మేము గుడి దగ్గరకు వచ్చేసాం. చూడొచ్చు, శ్రీ బాయికొండ గంగమ్మ దేవి దేవస్థానం ఇది వచ్చేసి. మేము బాయికొండ గంగమ్మ దేవస్థానానికి అయితే వచ్చి చేరుకున్నాము. ఈ దేవుని గుడి పేరు ఎప్పుడైనా విన్నారా, ఎక్కడైనా విన్నారా? విన్నుంటే మాకు కమెంట్ చేయండి. సో ఇంకా అయితే లాక్ చేసేస్తున్నారనమాట, బీగాలు వేసుకుని వెళ్ళిపోయారు లాక్ చేసుకుని. ఇంకా అయితే మేము గుడి పూజారికి అయితే ఫోన్ చేస్తే వాళ్ళు మేము లేదు, ఎక్కడో ఆంధ్రాలో ఉన్నాము, రావడం కుదరదు, మీరే పూజ చేసుకుని వెళ్ళిపోండి అన్నారు. సో ఇంకా అయితే మేము పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాం. ఫస్ట్కి నైవేద్యం చేసుకోవడానికి ఒక పాత్ర తీసుకున్నాం. మాకు సరిపో బియ్యం ఎన్ని తీసుకొచ్చామో అంత బియ్యానికి సరిపోయే పాత్ర తీసుకుని అందులో ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు వేసేసుకుని బియ్యం ఇంకా పెసరపప్పు ఇంట్లోనే నానబెట్టుకుని తీసుకొని వచ్చామన్నమాట. అంతా ఒక్కసారి వేసేసి ఇంకా అక్కడే పొయ్యి ఉందన్నమాట. ఆ పొయ్యిలో మేము కట్టెలు పెట్టి వెలిగించేసి అంతా సిద్ధం చేసుకోవడానికి పెట్టేసుకున్నాము. ఇంకా అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, మేము హాఫ్ కేజీ బియ్యం తెచ్చాము. హాఫ్ కేజీ బియ్యానికి ఈ పాత్రలో సగానికి మాత్రం రైస్ వండుకోవడానికి సరిపోతుంది. ఇంకా అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే నిండిపోతుంది అన్నమాట. రైస్ ఉడకంగా ఉడకంగా నిండిపోతుంది. అంటే ఇక్కడ అమ్మవారు ఆ నైవేద్యాన్ని ఎక్కువ చేస్తున్నారనమాట. అక్కడ మా పిన్ని వాళ్ళు చెప్పారు, నైవేద్యాన్ని ఎక్కువ చేస్తుంది అమ్మవారు అని చెప్పి చెప్పేశారు. ఇంకా అయితే మేము నైవేద్యం అంతా చేసుకుని వచ్చేసి ఇక్కడ మనం ఇంటి నుంచి తీసుకొచ్చిన దీపాలు ఇక్కడ వెలిగించుకుని పూజ సామాగ్రి అంతా ప్లేట్లో పెట్టేసుకుని ఇంకా మనం సాంబ్రాణి వేసుకుని దేవుని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే మనం చేసేసుకుని రావాలి. తల మీద పెట్టేసుకునే దీపాలని చూడొచ్చు. మేము దేవుని గుడి చుట్టూ మూడు ప్రదక్షిణాలు అయితే చూ చేసుకుని వస్తాం. చూడొచ్చు మీరు. ఇంకా మూడు ప్రదక్షిణాలు అయిపోయాయి. మూడు ప్రదక్షిణాలు అయిన తర్వాత మేము ఇంకైతే వస్తే అన్ని చోట్ల పూజ అయితే చేసేసుకుంటున్నాము. ఇంకా మీరు చూడొచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ గంగమ్మ దేవునికి చేసేసుకున్నాం. ఇంకా అయితే ముందు గంగమ్మ గుడి ముందు ఉన్న మేము అయితే వాళ్ళని గంగమ్మ గుడి ముందు ఉంది కదా ఒక రాయి, ఆ రాయికి బొట్లు అంతా పెట్టారు కదా, వాళ్ళని మేము వచ్చేసి కోల్గడ అంటాము. మీరేమంటారు అనేది కామెంట్ చేసేయండి. ఇంకా అన్ని చోట్ల చేసేసుకుని ఇక్కడున్న ఇక్కడున్న కాలభైరవ స్వామికి కూడా పూజ చేసుకుని వచ్చేసాము. ఇంకా అయితే ఇక్కడ గేట్లు తీయలేదు కాబట్టి మేము ఆ అమ్మవారికి చీర తెచ్చాము కదా, ఆ చీరని ఇలా గేట్కి వేసేస్తున్నాము, ఇక బయటికి పోకుండా గాలికి ఎక్కడికి కూడా. ఇక్కడ ఆ కాలభైరవ స్వామికి కూడా మేము పూజ అనేది పూర్తిగా ముగించేసుకుని అక్కడ దండం పెట్టుకుని ధూపం వేసుకుని వచ్చేసామన్నమాట. చూడొచ్చు మీరు. ఇంకా ఇక్కడ మేము రెండు కోళ్ళను తీసుకొచ్చాము. రెండు కోళ్ళకి శుభ్రం చేసి నీళ్ళతో పసుపు కుంకుమ పెట్టేసి ఇంకా అయితే దేవుడికి అయితే బలి అనేది ఇచ్చేసాము. రెండు కోళ్ళని కూడా మేము బలి ఇచ్చేసాము. బలి ఇచ్చేసిన తర్వాత ఇలా మరి తలకాయలు మాత్రం ఉంటుంది కదా, వాటిని తీసుకొచ్చి అమ్మవారికి ఎదురుగా పెట్టేసి తలకాయ మీద నీళ్ళు అనేది పోయాలి, లేకపోతే అమ్మవారికి శాంతించదన్నమాట. సో మళ్ళీ రెండో కోడిని కూడా తీసుకుని వచ్చి అలాగే సేమ్ సే చేస్తున్నాం, చూడొచ్చు.
సో ఇంకా అంతే, మేమైతే నైట్ ఇంటి నైట్ అయిపోయింది అనమాట. నాలుగు ఐదు గంటలు అయిపోయింది. ఇంకా మేము ఇంటికి వచ్చి ఆ చిక్ కోడిలన్నీ బాగా క్లీన్ చేసుకొని చికెన్ బిర్యానీ అయితే చేసేసుకున్నాము. ఇంకా అంతా చేసుకొని బాగా తి తిన్నామన్నమాట. సో చూడొచ్చు. సో ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని చాలా చాలా చెప్తున్నాను. ఒక లైక్ కొడితే మా వీడియోస్ ఇంకా చాలా మందికి పోతుంది. అలాగే షేర్ కూడా చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ముందు మంచి మంచి వీడియోస్తో మీ ముందు వస్తూనే ఉంటాను. సో ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.